హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరి వరకు చూస్తేనే ఈ యొక్క వీడియో యొక్క సారాంశం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి భూతబలి అండి. భూతబలి అంటే పరమేశ్వరుని అనుగ్రహాన్ని అపారమైన పుణ్యబలాన్ని మీకు ప్రసాదించే పరిహారం అన్నమాట. భూతములు అంటే జీవులు అని, బలి అంటే సమర్పణ అని అర్థం. కావున జంతువులు, పక్షులు, క్రిమి కీటకాలు వంటి జీవులకు ఆహారాన్ని, మంచినీటిని అందించడమే భూతబలి. భూతబలి అపారమైన పుణ్యరాశిని ప్రసాదిస్తుందని, కావున ఈ భూతబలిని ప్రతి ఒక్క గృహస్థులు తప్పకుండా ఆచరించాలని మన వేదాలు ఎలుగెత్తి చాటుతున్నాయి. దేవాలయాలలో కూడా ధ్వజస్తంభం ముందు బలిపీఠం ఉంటుంది. దేవాలయాలలో దేవతామూర్తులకు నైవేద్యం సమర్పించే ముందు బలిపీఠంపై ఆహారం ఉంచి ఆ తర్వాత దేవతామూర్తులకు నివేదన చేస్తారు. దేవాలయ పరిసర ప్రాంతాల్లో సంచరించే ఆవరణ దేవతలు, జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు ఈ ఆహారాన్ని స్వీకరించి తమ ఆకలిని తీర్చుకుంటాయి. వేదాలు చెప్పిన ప్రకారం మీరు భూతబలిని మీ ఇంటిలో ఆచరించారంటే మీ ఇల్లే దేవాలయం అవుతుంది. సకల దేవతలు మీ ఇంటికి రక్షణగా ఉంటారు. జన్మ జన్మల నుండి మిమ్మల్ని వేధిస్తూ వస్తున్న పాపకర్మలన్నీ భస్మమైపోతుంది. భూతబలి మీకు అపారమైన పుణ్యబలాన్ని అనుగ్రహిస్తుంది. ఇలా మీరు సంపాదించుకున్న పుణ్యబలం అక్షయమై జన్మ జన్మలకు మీ కష్టాలన్నీ తొలగిపోయేలా, మీ కోరికలన్నీ నెరవేరేలా మిమ్మల్ని కాపాడుతుంది. మీరు భూతబలిని పలు విధాలుగా చేయవచ్చు. మీరు మొదటగా మంచినీటితో ప్రారంభించండి. మీ ఇంటి డాబాపై ఏదైనా ఎత్తైన ప్రదేశంలో ఆకాశ మార్గాన సంచరించే పక్షుల కొరకు ఒక మట్టి పాత్రలో కానీ ఏదైనా బరువైన పాత్రలో కానీ మంచినీటిని పెట్టండి. అదేవిధంగా నేలపై సంచరించే జంతువుల కొరకు మీ ఇంటి ముందు ఒక సిమెంట్ తొట్టిలో నీటిని ఉంచండి. మీ ఇంటి మీదుగా వెళ్ళే జంతువులు తమ దాహార్తిని తీర్చుకుంటాయి. అలాగే ఆవులు, కోతులు వంటి వాటికి కూడా మీరు తినే ఆహారాన్ని మీకు అవకాశం ఉన్నప్పుడల్లా అందించండి. ఇక ఆహారాన్ని అందించే విషయానికి వస్తే మీ ఇంటి వెలుపల శుభ్రమైన ప్రదేశంలో రోజు మీకు వీలైన ఏదైనా ఆహారాన్ని ఉంచండి. కుక్కలు, పిల్లులు లేదా వేరే ఇతర జంతువులు ఏదైనా ఆహారాన్ని స్వీకరించి ఆకలి తీర్చుకుంటుంది. అదేవిధంగా కాకులు, పక్షులకు ఎత్తైన ప్రదేశంలో ఇవి తినే ఆహారం ఉంచండి. అంతేకాకుండా నిర్మానుష్యమైన ప్రదేశాల్లో, చెట్ల పొదల్లో చీమలు మరియు క్రిమి కీటకాల కొరకు ఏదైనా ఆహారాన్ని వెదజల్లుతూ ఉండండి. ఎప్పుడూ ఆహారాన్ని వృధా చేయకండి. మిగులు ఆహారాన్ని జంతువులు, పక్షులు, చీమలు, క్రిమి కీటకాలకు ఏదో ఒక రూపంలో అందిస్తూ ఉండండి. మీ ఇంటి వెలుపల అంటే ఆరు బయట ఆహారాన్ని ఉంచే వెసులుబాటు మీకు లేకపోతే మీకు తోచిన రీతిలో మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జంతువులకు, పక్షులకు, చీమలకు, క్రిమికీటకాలకు ఆహారాన్ని అందించండి. మీరు ఆహారాన్ని, మంచినీటిని జంతువులకు, పక్షులకు, ఇతర జీవాలకు అందించడాన్ని ఒక దైవ కార్యంగా భావించి భక్తితో చేయండి. మీరు ఇలా చేసే భూతబలిని చూసి పరమేశ్వరుడు ఎంతో సంతృప్తి చెంది మీ పాపకర్మలను భస్మం చేసి మీకు అపారమైన పుణ్యబలాన్ని అనుగ్రహిస్తాడని వేదాలు చెబుతున్నాయి. ఈ విధంగా మీకు లభించే పుణ్యబలం మీ కష్టాలను తొలగించి మీ తీరని కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.